హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది last Wednesday, Thursday two days తీసిన వీడియో ఒక వ్లాగ్ లాగా పెడుతున్నాను. ఇది వెన్స్డే రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే నేను ఇక్కడ జీరా, సోంపు, అలాగే కొంచెం అల్లం ఇవి మూడింటిని మరిగించి కషాయంలాగా చేసుకుని తాగుతున్నాను. ఇక్కడ లాస్ట్ వీక్ నాన్ స్టాప్గా టూ త్రీ డేస్ వర్షాలు పడ్డాయి కదండి. ఆ వర్షాలకి త్రోట్ ఇన్ఫెక్షన్, దగ్గు అలా ఉన్నాయన్నమాట ఇంట్లో ఇంట్లో నాకైతే ట్యాబ్లెట్స్ వేసుకోవడం చాలా భయం అండి. ఇటువంటి కోల్డ్, కఫ్, త్రోట్ ఇన్ఫెక్షన్ ఏవైనా సరే మ్యాక్సిమం హోమ్ రెమెడీస్తోనే తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయారండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే స్కూల్ కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంట్లో పిల్లలకి ఎగ్జామ్స్ అంటే వాళ్ళు బాగానే ఉంటారండి, కానీ పేరెంట్స్కి ఎక్కువ బెంగ, స్ట్రెస్ ఉంటాయి కదండి. ఇదివరకటి రోజుల్లో అంటే మన రోజుల్లో మనకి ఎగ్జామ్స్ అంటే ఇంట్లో కూడా పెద్దగా తెలిసేది కదండి. అంటే పెద్దగా ఇంత ఇలా పట్టించుకుని చదివించడం అవేమీ ఉండేవి కాదు. కానీ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ అంటే మనకే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కదండి. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి మిగిలిన పిల్లలతో మన పిల్లలు పోటీ పడగలరా అనే స్ట్రెస్ మనకి. మా ఇంట్లో మా అమ్మ, అన్నయ్య వాళ్ళు అంటారండి, పిల్లలు ఏమన్నా ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్ రాస్తున్నారా, వాళ్ళని ఫ్రీగా వదిలే, వాళ్ళకి వచ్చిందే రాస్తారు అని అంటారు. కానీ బేసిక్స్ చాలా ఇంపార్టెంట్ కదా అని నేను అనుకుంటానండి. చాలా ఓపికగా కూర్చోబెట్టి వాళ్ళకి చదివిస్తూ ఉంటాను. వాళ్ళు ఎగ్జామ్ ఎలా రాస్తున్నారో, బా నేను చెప్పినవన్నీ రాస్తున్నారో లేదో ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటానండి. వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నాకు ఈ ఆలోచనలు ఎక్కువ అవుతూ ఉంటాయి. మీలో ఎవరైనా నాలా ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేను పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చానండి. ప్యాకెట్లో పైనున్న నాలుగు బ్రెడ్ పీసులు మాత్రమే బాగున్నాయి, కింద కింద ఉన్నవన్నీ కూడా విడిపోయి ఉన్నాయండి. ఇంకా నేను ఆ బ్రెడ్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. bread upma అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు అదే మూకుట్లో కొంచెం ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వీటిని కూడా వేసి బాగా మగ్గించుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువగా వేయొద్దండి, బ్రెడ్ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, సాల్ట్ ఎక్కువైతే అస్సలు బాగోదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం మరుగుతూ ఉండగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ ఉపయోగించాను కదండి. మనకి వైట్ బ్రెడ్ ఉంటుంది కదా, నార్మల్ మిల్క్ బ్రెడ్, దాంతో చేసుకుంటే ఈ ఉప్మా టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందండి. మేము ఉండే ఏరియాలో ఎక్కువగా బ్రౌన్ బ్రెడ్ మాకు దొరుకుతుంది. ఇక్కడ ఎక్కువగా గోధుమలు పండిస్తారు కాబట్టి చాలా సింపుల్గా bread upma ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు మీలో ఎవరైనా ట్రై చేయకపోతే కనుక సో తప్పకుండా ట్రై చేయండి.
ఈ bread upma కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదండి. నేనైతే ఇష్టంగానే తింటాను, కానీ మా హస్బెండ్కి అయితే అంతగా నచ్చదు. మీరైతే ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలిద్దరికీ ఎగ్జామ్స్ కదా, ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చే లోపు నేను నా వంట పని, ఇంటి పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు లంచ్లోకి పచ్చిశనగలు, బంగాళదుంప, అలాగే వంకాయ ఈ మూడు కలిపి కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చిశనగలతో నేను ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చిశనగలు ఇక్కడ బాగా దొరుకుతాయండి. ఇప్పుడు సీజన్ అనమాట. ట్వంటీ రూపీస్కి కేజీ, కేజీన్నర వరకు మనకి పచ్చిశనగలు ఇస్తారండి. మొక్కలతో పాటు ఇస్తారు, మనం వలుచుకోవాలి. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు కదండి. ఈ పచ్చిశనగలతో ఏ రెసిపీస్ చేసినా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. నేను కూడా ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇవి దొరికే సీజన్లో వీటిని అస్సలు వదిలిపెట్టను అనమాట. హెల్త్కి కూడా చాలా మంచివండి ఇవి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్, రెండు టమాటోస్ను కూడా వేసి బాగా మగ్గించుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే పచ్చి శనగలు కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసి ఒక్కసారి బాగా కలిపి ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. నేను ఇక్కడ పచ్చి శనగలు ఉపయోగించాను కదండి, అవైలబుల్ ఉన్నాయి కాబట్టి పచ్చి శనగలు వేశాను. పచ్చి శనగలు దొరకని సీజన్లో నేను కొమ్ము శనగలు నానబెట్టి వాటితో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి, పూరీల్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. సాత్విక్కి ఒక టూ త్రీ డేస్ నుంచి కన్ను రెడ్గా అయ్యి వాటర్ కారుతుందండి. ఎందుకైనా మంచిది, ఐ హాస్పిటల్కి తీసుకెళ్దాము అని ఝాన్సీ బయలుదేరాము. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, అయినా కూడా షార్ట్ వీడియోస్లో చాలామంది అడుగుతున్నారు, ఉత్తరప్రదేశ్లో మీరు ఎక్కడుంటారు, ఏ ఏరియాలో ఉంటారు అని అడుగుతున్నారు. మేము ఝాన్సీకి దగ్గరలో ఉంటామండి. ఝాన్సీకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. మేము ఉండే ఏరియా నుంచి ఝాన్సీ వెళ్ళడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే.
మేము.
హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, షాపింగ్ చేయాలన్నా ఝాన్సీ వెళ్తామండి. మేము ఉండే ఏరియాలో హాస్పిటల్స్ లేవా అంటే ఉన్నాయి, చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది బీహెచ్ఈఎల్ అండి. ఇది ఒక పెద్ద పరిశ్రమ, భారత్ హెవీ ఎలక్ట్రానిక్ లిమిటెడ్. మేముండే కాలనీలో అందరూ కూడా ఇందులోనే వర్క్ చేస్తారండి. ఇందులోనే వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి కూడా స్కూళ్ళు, కాలేజెస్ అన్నీ ఉంటాయి. లోపల చాలా బాగుంటుందండి. దసరా టైంలో, హోలీ టైంలో లోపల రావణ దహనం అవన్నీ చేస్తూ ఉంటారు. ఎగ్జిబిషన్స్ లాంటివి పెడుతూ ఉంటారు. ఆ టైంలో మనం వెళ్ళి చూడొచ్చు.
ఝాన్సీ వచ్చేసాము. మేముండే సరౌండింగ్స్ అంతా కూడా ఆర్మీ ఏరియా అండి. అంటే ఇక్కడ ఎక్కువగా ఆర్మీ ట్రైనింగ్ సెంటర్స్, ఆర్మీ ఆఫీసులు ఎక్కువగా ఉంటాయి. మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారండి ఇక్కడ. షార్ట్ వీడియోస్లో కింద చాలామంది కామెంట్ పెడుతూ ఉంటారు, మేము కూడా ఝాన్సీలోనే ఉంటాము అని. మేము ఐ హాస్పిటల్కి రావడం ఫస్ట్ టైం అండి ఝాన్సీలో. తెలియదు కదా, ఈ ఐ హాస్పిటల్ని వెతుక్కోవడానికే మాకు వన్ అవర్ టైం పట్టేసిందండి. కార్ ఆపుతూ అడ్రస్ అడుగుతూ అట్లా వెళ్ళామన్నమాట. ఫైనల్లీ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సాత్విక్ ఇక్కడ ఏడుపు స్టార్ట్ చేశాడండి. హాస్పిటల్ అంటేనే సాత్విక్కి భయం. ఝాన్సీలో చాలా ఐ హాస్పిటల్స్ ఉన్నాయండి, కానీ ఇది చాలా ఫేమస్, ఇక్కడ బాగా చూస్తారు అని చెప్పారు. అందుకనే ఈ హాస్పిటల్కి వెతుక్కుంటూ వచ్చాము. సాత్విక్కి చెక్ చేశారండి. ఇది నార్మల్ ఇన్ఫెక్షనే. పెట్స్తో ఆడుకొని చేతులు శుభ్రంగా కడుక్కోకుండా కంటి దగ్గర అయి పెట్టుకుంటే ఈ ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నారు. అంటే స్ట్రీట్ డాగ్స్తో కానీ క్యాట్స్తో కానీ ఆడుకొని ఉంటాడు మీ అబ్బాయి, అందుకనే ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నారండి. నిజమే, మా కాలనీలో ఒక చిన్న కుక్క పిల్ల ఉంది, దాంతో ఆటలాడాడు టూ డేస్ బ్యాక్. సో దానివల్లే వచ్చిందేమో అని నేను అనుకున్నాను. ఐ డ్రాప్స్ అవి ఇచ్చి పంపించారండి టెన్ డేస్కి. టెన్ డేస్ తర్వాత తగ్గకపోతే కనుక మళ్ళీ తీసుకురమ్మన్నారు. హాస్పిటల్లో చూపించుకుని బయటికి రాగానే ఇంక ఇక్కడ పెద్ద గాలి వర్షం స్టార్ట్ అయిపోయాయండి. ఝాన్సీ ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ విశాల్ మార్ట్కి అయితే వెళ్తాను. నాకు కావాల్సినవన్నీ కూడా తీసుకుంటాను. సో ఈసారి తీసుకునేవి ఏమీ లేవులే, డ్రై ఫ్రూట్స్, పిల్లలకి స్నాక్స్ లాంటివి తీసుకుని వచ్చేద్దామని సరదాగా అయితే వెళ్ళామండి. కానీ మనం ఏదైనా ఇటువంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు టూ త్రీ అవర్స్ కంపల్సరీ పట్టేస్తుంది కదండి. అలాగే ఏమి తీసుకోకూడదు అనుకున్నా కానీ మనకి అవసరం లేని వస్తువులన్నీ కూడా గుర్తొచ్చేస్తూ ఉంటాయి ఇందులోకి రాగానే. తీసుకోవడానికి ఏమీ లేవు, సరదాగా వెళ్దాంలే అని మనం ఇటువంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళినా సరే రెండు లేదా మూడు వేల బిల్లు కంపల్సరీ అవుతుంది కదండి. నేను కూడా తీసుకోవడానికి ఏమీ లేవులే అని సరదాగానే వచ్చాను. కానీ ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్, పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అవి తీసుకున్నానండి. రెండు వేల పైనే బిల్ అయింది. ఈ విశాల్ మార్ట్లో బట్టలు చాలా బాగుంటాయండి. నేను రెగ్యులర్గా పిల్లలకి వేసే టీ షర్ట్స్ అవన్నీ కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. అయితే ఈసారి పిల్లలకైతే ఏమీ తీసుకోలేదండి. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ ఇస్తారు కదా, ఊరు వెళ్ళే ముందు తీసుకుందాంలే అని పిల్లల కోసం ఏమీ తీసుకోలేదు. ఈ షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ దాటేసిందండి. నేను ఎప్పుడు ఝాన్సీ వచ్చినా సరే మన ఆంధ్ర ఫుడ్ ఏమైనా దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటానండి. ఇక్కడ మన ఆంధ్ర ఫుడ్ పెద్దగా దొరకదు, స్నాక్స్ కూడా దొరకవండి. మిరపకాయ బజ్జీలు కానీ చల్ల పునుకులు కానీ అటువంటివి కూడా ఏవి ఉండవు ఇక్కడ. ఇక్కడ ఓన్లీ పానీపూరి, పావు బాజీ, సమోసా ఇవే ఎక్కువగా దొరుకుతాయి స్నాక్స్. అలాగే ఇక్కడ బిర్యానీలు కానీ ఫ్రైడ్ రైస్లు కానీ అటువంటివి కూడా ఏవి పెద్దగా దొరకవండి. ఒకవేళ దొరికినా కూడా అవి టేస్ట్ అస్సలు బాగోవు, మనం అస్సలు తినలేము. ఇక మా కార్ డ్రైవరు ఇక్కడ అన్న దోశ అని దొరుకుతుందండి, మీ ఆంధ్ర స్టైల్లోనే ఉంటుంది, ఒకసారి ట్రై చేయమన్నారు. ఇంకా దోశ అంటే మన సౌత్ ఇండియన్స్కి ప్రాణం కదండి, అందులోనే అన్న దోశ అంటే ఇది తమిళనాడు వాళ్ళది కదా, చాలా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. మసాలా దోశ అయితే చెప్పామండి.
ఈ దోశ వీడియో నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను కదండి. దీని కాస్ట్ నైంటీ రూపీస్ అండి. వీకెండ్స్లో ఇదే దోశని హండ్రెడ్ రూపీస్కి కూడా అమ్ముతారంట. ఈ దోశ నాకైతే పెద్దగా నచ్చలేదండి. ఇది ఆంధ్ర స్టైల్లోని లేదు, అలాగని తమిళనాడు స్టైల్లో అస్సలు లేదు. పౌడర్స్ మిక్స్ చేసి ప్రిపేర్ చేసినట్టున్నారండి. ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇది వేడిగా ఉండగానే తినగలం, చల్లారితే అస్సలు తినలేము. ఈ చట్నీలు సాంబార్ కూడా పెద్దగా బాగాలేదు. మా పిల్లలకు కూడా ఈ దోశ నచ్చలేదండి, సగం సగం తిని వదిలేశారు. ఇక ఝాన్సీ నుంచి బయలుదేరిపోయామండి. వెళ్ళే దారిలో ఫ్రూట్స్, అలాగే పిల్లలు దోశ సరిగ్గా తినలేదు కదా, వాళ్ళ కోసం పానీపూరి అవి తీసుకున్నాము. నాకు ఈ ఉత్తరప్రదేశ్లో నచ్చే ఏకైక స్నాక్ ఏదైనా ఉంది అంటే అది పానీపూరి ఒక్కటేనండి. ఇక్కడ పానీపూరి ఒక్కటే చాలా బాగుంటుందన్నమాట. నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి ఎక్కువగా తినేది పానీపూరినే. ఇంకా ఇక్కడ దొరికే స్నాక్స్ ఏవి కూడా నాకు నచ్చవు. ఇంటికి వచ్చిన తర్వాత పానీపూరి తినేసి ఒక గ్లాస్ పాలు తాగి పడుకున్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.